కేవలం నోటితో మంత్రాన్ని చెప్పినంత మాత్రము చాలదు.
By merely chanting mantras, there is no use.
భగవంతుని నామాన్ని ఉచ్చరించినంత మాత్రము చాలదు.
By merely chanting the name of the Lord also there is no use.
భగవత్ కర్మల యందు కూడా మనం ప్రవేశించాలి.
Participate in the actions associated with God.
మీకు అనేక పర్యాయములు చెప్పాను.
I have told you a number of times.
హనుమంతుడు
Hanuman
Vibhishana friendship ఏర్పరచుకున్నాడు.
made friendship with Vibhishana.
కానీ ఒక సంభాషణ లోపల విభీషణుడు చాలా బాధపడుతున్నాడు.
When they were carrying on some dialogue, Vibhishana expressed his
Hanumantha, నీవెంత అదృష్టవంతుడు పోయి నిరంతరము రామసేవ యందు నీవు నిమగ్నులైకుంటున్నావు, రామానుగ్రహము నీవు పొందుతున్నావు. నేను ఎంతకాలం నుంచి నువ్వు రామనామాన్ని స్మరిస్తున్నాను, కానీ రామదర్శనం కూడా నాకు ప్రాప్తించటం లేదన్నాడు.
Vibhishana said, how fortunate are you, Hanuman? You have the opportunity to serve Lord and you have the grace of the Lord. I have been chanting his name for a long time, but I did not even have his darshan.
చక్కని ప్రశ్న వేశాడు హనుమంతుడు.
Hanuman put a beautiful question back to Vibhishana.
Vibhishana, రామనామాన్ని స్మరిస్తున్నావే మాత్రమే కాని రామకార్యములు ఏమైనా పాల్గొంటున్నావా?
Vibhishana, you are merely chanting the name of Rama, but are you participating in Rama's work?
రామకార్యములో పాల్గొనకుండా పోయినప్పుడు రామానుగ్రహం నీకెట్ట లభిస్తుంది?
Without participating in Rama's work, how can you earn Rama's grace?
పది నెలలైపోయింది Sitadevi వచ్చి లంకలో ప్రవేశించి.
It is almost ten days Sita has entered Lanka.
ఆ సీత సహాయం రామసేవ కాదా?
Serving Sita, would it not be?
సీతకి ఏమైనా కొంతవరకు నేను ఉపశాంతి ఏమైనా నువ్వు బోధించావా?
Have you been able to console her?
లేక సీతనైనా ఒకతూరైనా నీవు దర్శించావా?
Have you taken at least a look?
ఆమె బాధను నివారించడానికి ఏమైనా కొన్ని ఉపాయములు చేశావా?
Have you made any efforts to reduce her suffering?
ఇంకా నీకు రామానుగ్రహం ఎట్ట కలుగుతుంది?
How can you earn grace of Rama?
కనుకనే నా జీవితం అంతా కూడా నువ్వు రామనామం అనేటువంటిది రోమ రోమం ఉండినప్పటికీ రామకార్యంలోనే నా జీవితం అంకితం చేశాను.
Every hair on my body repeats the name of Rama. In spite of that, I participate in Rama's work continuously.
కనుకనే మనం చేయవలసింది ఏమిటి? దిల్ మే రామ్ హాత్ మే కామ్. ఈ రెండింటి యందు మనం జీవితాన్ని అంకితం చేయాలి.
What we have to do is keep Ram in our heart and keep work in our hand.